ఎలా ఇచ్చారు? కొబ్బరికాయలు ఇచ్చారు, కొబ్బరికాయలు ఇచ్చేయండి.
దగ్గర
అధికారం యంత్రాంగాన్ని గౌరవించుకుంటూ ప్రభుత్వ పరిపాలన చేయాలనే స్థితి లేని ప్రభుత్వం ఎదురుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి పనిచేయవలసిన భారత రాజ్యాంగ వ్యవస్థని అపహాస్యం చేస్తూ జగన్మోహన్ రెడ్డి మాట వినకపోతే అధికారుల్ని భయపెట్టడం, ఆఖరికి ఏసీబీల్ని పంపించడం, లేదు అక్కడ స్థానభ్రంశాన్ని కలిగించడం, ఇటువంటి ప్రయోగాలు చేసి అధికారులు దాసోహం అయిపోయిన పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఆఖరికి పోలీస్ వ్యవస్థ కూడా చట్టాన్ని గౌరవించలేని పరిస్థితి, చట్టం కాపాడలేని పరిస్థితి. దానికి ఉదాహరణే ఇప్పుడు మీరు ఇసుక చెప్పారు. మొన్న అధికారికంగా కరుగోరుమిల్లి ర్యాంపు తెచ్చానని చెప్పి ఒక పర్మిషన్ చూపించి ఇసుక మొదలుపెట్టించారు, అధికారంగా ఉందని. దాన్ని వెరిఫై చేస్తే ఆ పర్మిషన్ రిజెక్ట్ చేయబడిన పర్మిషన్. అంటే what extend ఇక్కడ ప్రజాపతి శాసనసభ్యుడు కానీ, రంగరాజు గారు కానీ, ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ, సిఐ కానీ, ఎస్ఐ కానీ, ఆఖరికి విఆర్ఓ, ఎంఆర్ఓకి సంబంధించిన అధికారులు కూడా అది నిజమని చెప్పే పరిస్థితి. ఇంతకన్నా దుర్మార్గమైన అధికార దుర్వినియోగం ఎక్కడా కనిపించట్లే. అదే కాదు, అవినీతి రాజ్యంలో ప్రతి చోట కూడా పట్టాలు అమ్ముకున్నారు. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాను. ఇల్లు శాంక్షన్ చేయాలన్నా డబ్బులు తీసుకున్నారు, ఇలా పట్టాలు ఇవ్వాలంటే డబ్బులు తీసుకున్నారు, ఆఖరికి రోడ్డు వేయాలంటే డబ్బులు కూడా తీసుకున్నారు. అంటే అవినీతి రాజ్యం ఏ రకంగా ఉంది గ్రామ స్థాయిలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అనేది ఒక మచ్చితనక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా డెఫినెట్గా ఎవరైనా నేను డబ్బులు ఇచ్చి మోసపోయానని కానీ, డబ్బులు ఇచ్చి నాకు అన్యాయం చేశాడని కానీ జరిగితే ఏదైతే సిఐడిని వ్యవస్థను మీరు వాడుకున్నారో ఆ సిఐడి ద్వారానే మేము వెరిఫై చేస్తాం, చట్టం లోబడి చేస్తాం. అంతేకాని అన్యాయంగా కేసులు కట్టడం కానీ, ఎవరైనా కంప్లైంట్ పెడితే తప్ప కంప్లైంట్ లేని కేసులు మేము చెయ్యం. ఇంటెన్షనల్గా ప్రభుత్వం ఎప్పుడు కూడా టేకప్ చేయదు మా ప్రభుత్వంలో అని ఒక మాట చెప్తా ఉన్నాను. అంచేత కొన్ని గ్రామాల్లో బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకున్నారు. అటువంటి కార్యక్రమాలు ఎవరైనా కంప్లైంట్ చేస్తే సిఐడి కానీ పోలీస్ వ్యవస్థ ద్వారా వెరిఫై చేస్తాం అనే మాటను కూడా ధైర్యంగా చెప్తా ఉన్నాం. రైతుల్ని లూటీ చేశారు, అటువంటి కార్యక్రమాలు జరగవు అనే మాట చెప్తా ఉన్నాం. అలాగే ఇసుక ఏదవుతా ఉందో ఈరోజు లారీ 25,000 23,000 ఉంటే అవసరం ఉంటే చట్టం మార్చుకొని ఉచితంగా ఇచ్చే కార్యక్రమాలు కూడా ఆలోచన చేస్తాం అనే మాటని.